నమస్తే, Sri Matre Namah, Sri Krishnaya Namah. దీపావళి పంచదిన మహోత్సవంలో 5వ రోజు మనకి Bhai Dooj అనేది, అంటే మనకి ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఈ పూజ చేసుకుంటారు. మనం కూడా ఇక్కడ భగిని హస్త భోజనము అని మీకు తెలిసే ఉంటుంది. ఆ భగిని హస్త భోజనము అనే ఒక పండగ రూపంలో, అంటే సోదరి సోదరుడుకు భోజనం పెట్టేటట్టుగా అది ఒక సంప్రదాయంగాను ఒక ఆచారంగాను చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఆచారం కానీ ప్రతి ఒక్క సంప్రదాయం వెనక విశేషమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇది ఏ రోజు జరుపుకుంటామంటే అక్టోబర్ 23, 2025 గురువారం రోజు మనం ఈ పండగను జరుపుకుంటాము. అయితే ఈ రోజు ఎవరిని పూజించాలి అంటే కనుక యమధర్మరాజును, యమునాదేవిని, అంటే ఆయన యొక్క చెల్లెల్ని మనము ఈ రోజు పూజ చేసుకుంటాము. అయితే ఈ రోజు ఎందుకు వీళ్ళిద్దరిని పూజ చేయాలి అంటే కనుక యముడు తన చెల్లెలైనటువంటి యమునాదేవిని దర్శించడానికి వచ్చి ఆమెకు ఆశీర్వాదం ఇస్తూ ఆ చెల్లెలు ప్రేమను సూచించే రోజుగా మనము ఈ రోజుని జరుపుకుంటాం అనమాట. మీకు గతంలో గుర్తుందా, రాఖీ పండుగ అనేది చేసుకుంటాము. ఆ రోజు ఏంటంటే ఆ అక్క కాని చెల్లి కాని తమ్ముడు కాని అన్నకి, అంటే సోదరుడికి తన రక్షించమని కోరుకునే ఒక పండగ. రాఖీ కట్టి అన్న కాని తమ్ముడు కాని నువ్వు ఎల్లవేళలా నన్ను రక్షించాలి అని అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడు, తమ్ముడు కాని అన్న కాని సోదరుడు ఒక వాగ్దానం చేస్తాడు, ఎప్పుడూ నిన్ను రక్షగా చూసుకుంటాను అని. అది ఆ సందర్భం అయితే ఈ రోజు అన్న చెల్లెలు యొక్క ప్రేమను సూచించే రోజు ఈ రోజు అనమాట. యముడికి యమునాదేవికి మధ్య ప్రేమ ఎలాగైతే ఉన్నదో, బాధ్యత ఎలాగైతే ఉన్నదో, ఈ పూజ చెయ్యడం వల్ల విడిపోయిన అన్నదమ్ములు కానీ, విడిపోయిన అక్క తమ్ముళ్ళు కానీ, అన్నా చెల్లెళ్ళు కానీ తిరిగి కలుసుకునేందుకు ఈ రోజు మనం పూజ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితం ఉంటుంది. అయితే ఈ రోజు ఏం చెయ్యాలి అంటే కనుక దగ్గరలో మీ యొక్క అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ దగ్గరలో ఉంటే ఆ చెల్లెలు కానీ అక్క కానీ అన్నను ఆహ్వానించి ఆ ఇంటికి పిలిచి తిలకం దిద్ది ఆ సపర్యలు చేసి హారతి అనేది ఇస్తుందనమాట. ఇచ్చిన తర్వాత ఆ భోజనము తన చేత్తో వండిన పంచభక్ష పరమాన్నాలు కానీ తన స్తోమతకు తగ్గట్టుగా ఏదైనా పదార్థాన్ని వండి అన్నగారికి తినిపించే ప్రయత్నం అనమాట. అది రాఖీ కట్టి ఆ తీపి పదార్థాన్ని ఇస్తే ఇక్కడ హారతి ఇచ్చి తన చెల్లెలి చేత్తో భోజనాన్ని అన్నదమ్ముడు స్వీకరిస్తాడు. అయితే ఇలా చేయడం వల్ల వచ్చేది ఏంటంటే కనుక ఈ ఇద్దరి యొక్క బంధము బాంధవ్యము బలపడుతూ ఇద్దరు చిరకాలము అన్యోన్యంతో ఉంటారు, ఆపదల్లో ఆదుకుంటారు. అన్నదమ్ముడికి బాధ వస్తే చెల్లెలు ఆదుకుంటుంది, ఆ చెల్లెలు కానీ అక్క కానీ బాధ వస్తే అన్నదమ్ముడు ఆదుకుంటాడు అని ఈ యొక్క పండగల రూపంలో మన పెద్దవాళ్ళు మనకి అందించినటువంటి బంధాల బాంధవ్యాల యొక్క విలువలు ఈ రూపంగా మనం చేసుకుంటాము. ఆ రకంగా ఆ దేవీ దేవతల్ని తలుచుకొని వారి ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలతో ఉంటాము అనేది ఈ పండగల యొక్క ఆంతర్యము, అంతరార్థము. నమస్తే.